హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం శాండ్ ఫిల్టర్ గురించి చెప్పుకున్నాం. ఈరోజు మనం కార్బన్ ఫిల్టర్ గురించి దాని పూర్తి డిజైన్ అనేది మనం ఈరోజు చెప్పుకుందాం. చూడండి మీరు, కార్బన్ ఫిల్టర్ డిజైన్ పూర్తి వివరణ, ఓకేనా? అసలు కార్బన్ ఫిల్టర్ అంటే ఏంటి, కార్బన్ ఫిల్టర్ దాని యొక్క ఉపయోగాలు ఏంటి అనేది ఇప్పుడు చెప్పుకుందాం. కార్బన్ ఫిల్టర్ అనేది నీటిలో ఉన్న వాసన అంటే ఓడర్, రంగు, కలర్, క్లోరిన్, ఆర్గానిక్ కెమికల్స్ వంటి మలినాలను తొలగించేందుకు వాడే ఫిల్టరేషన్ సిస్టమ్. మీ కింద నేను ఇమేజ్ చూపెడతాను, దాని ప్రకారంగా మీకు దాన్ని ఇంకా ఎక్స్ప్లెయినింగ్గా తెలుస్తుంది. ఇది అసలు ఎక్కడ ఉపయోగిస్తాము, వేర్ it's used. ఇది ఆర్వో ప్లాంట్లలోని, త్రాగునీటి శుద్ధుల్లోని, food processing, pharmaceutical, swimming pools, labs మొదలైన వాటిల్లో వాడతారు. అంటే యాక్చువల్గా శాండ్ ఫిల్టర్ మనం ఎక్కడైతే వాడుతున్నామో ఈ కార్బన్ ఫిల్టర్ కూడా దాని పక్కనే వాడడం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ అసలు ఇది ఇది పనిచేసేటువంటి విధానం, వర్కింగ్ ప్రిన్సిపల్ గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఇది చూడండి మీరు, సేమ్ శాండ్ ఫిల్టర్ లాగే ఇది కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. మురికి నీరు ట్యాంక్ పైనుంచి ప్రవేశిస్తుంది. సెకండ్ పాయింట్, నీరు క్రిందకి ప్రవహిస్తుంది. గ్రాన్యులర్ యాక్టివేటెడ్ కార్బన్ అంటే ఇది గ్రాన్యులర్ యాక్టివేట్ కార్బన్ అనేది నేను మీకు చూపెడతాను కిందన. ఆ సెల్స్ అసలు ఏ కార్బన్ అయితే మంచిది అనేది కూడా నేను చూపెడతా. అండ్ కోకోనట్ సెల్ లేయర్ ద్వారాగా పాస్ అవుతుంది. ఇది ఇప్పుడు జిఏసిలోని అర్బన్ అబ్జర్వింగ్ శక్తి ద్వారా వాసన, రంగు, క్లోరిన్ తగ్గుతాయి. అంటే యాక్చువల్గా ఈ శాండ్ ఫిల్టర్ మనం దేని గురించి వాడతామంటే కనుక మెయిన్ ఫస్ట్ రీజన్ ఏంటంటే వాసన, రంగు, క్లోరిన్ ఈ తగ్గించడం గురించి, ఈ ఈ ఏదైతే ఈ ఎలిమెంట్స్ ఉన్నాయో వీటిని తగ్గడం గురించి మాత్రమే మనం వాడడం జరుగుతుంది, అందులో ఉన్నటువంటి వాటర్లో ఉన్నటువంటి. నెక్స్ట్ ఇది మీరు చూడండి, ఇది ఫిల్టరు, ఇది కార్బన్ ఫిల్టర్ అండి. ఇది పైనుంచి వాటర్ మనం ఈ విధంగా వాటర్ అనేది లోపలికి ఫ్లో అయినప్పుడు ఈ కిందన ఏదైతే ఉన్నదో ఇవి గ్రావెల్స్ అంటమాట, అంటే గులకరాళ్ళు. దాన్ని మనం సైజెస్ ప్రకారంగా కిందన చెప్పుకుందాము. ఇది వచ్చేసి కార్బన్ మాట. ఈ కార్బన్ ద్వారా ఈ పైనుంచి ఉన్నటువంటి వాటర్ ఇలా పడి ఇది లేయర్స్ ద్వారాగా నెమ్మ నెమ్మదిగా ఇలా బయటికి ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి రంగు, వాసన, క్లోరిన్, ఆర్గానిక్ కెమికల్స్ని మొత్తం రిమూవ్ చేస్తుంది అన్నమాట. ఈ ఫిల్టర్ వచ్చేటప్పటికి రిమూవ్ చేసి మనకి శుభ్రమైన నీరు ట్యాంక్ అవుట్లెట్ ద్వారా బయటికి వస్తుంది. ఓకేనా? అసలు ఈ ఫిల్టర్ ఎందుకు పనిచేస్తుంది అనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఈ ఫిల్టరు అసలు ఏ గ్రావెల్స్, ఏ ఏ కార్బన్ యూజ్ చేస్తే మంచిది అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. పనితీరు, ఓకేనా? అంటే ఏ ఈ గ్రావెల్స్లో వచ్చేటప్పటికి మనం ఇది కోకోనట్ సెల్ అది అంటే ఇది ఎక్కువగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇది పెట్టడం జరిగింది. ఇది చూడండి, పని శుద్ధి పని పనితీరు ప్యూరిఫికేషన్ పవర్ మాట. అంటే ఇది కోకోనట్ సెల్ అది యాక్చువల్ నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇది కోకోనట్ సెల్కి సంబంధించినటువంటిది, అంటే అది యొక్క ఎక్కువ బెనిఫిట్ ఉన్నదని చెప్పేసి దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, ఇది ఇది క్లోరిన్ రిమూవల్ అంటే greater than ninety five percent క్లో chlorine లాంటి ఏదైతే కెమికల్స్ ఉన్నాయో వాటిని రిమూవ్ చేయడానికి ఎక్కువ పాత్ర వహిస్తుంది అన్నమాట ఈ కోకోనట్ సెల్ అనేది. ఇప్పుడు ఇందులో colour and odour removal very effective మాట. ఇందులో చాలా ఎక్కువగా ఇవి కలరు అంటే రంగు, వాసన ఈ రెండింటిని కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్గా తీయడానికి ఈ కోకోనట్ సెల్ అనేది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత వచ్చేసి టర్బిడిటీ మినిమల్ ఇంపాక్ట్ అన్నమాట. అంటే ఇది నార్మల్గా ఒక మాదిరిగానే ఇంపాక్ట్ మినిమల్. ఓకేనా? ఇప్పుడు absorption of organics pesticides V O Cs high. ఇందులో ఏదైతే అబ్స్ట్రక్షన్ ఆఫ్ ఆర్గానిక్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ తీయడానికి ఇది చాలా కోకోనట్ సెల్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇది ఇక్కడ చూడండి మీరు కింద నేను కోకోనట్ సెల్ కార్బన్ సెల్కి ఇతర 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 కార్బన్లతోటి తేడాలు అంటే డిఫరెంట్ ఏమున్నది అనేది నేను ప్రత్యేకించి ఈ కోకోనట్ సెల్ గురించి నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. మీరు చూడండి ఇక్కడ ఇక్కడ ప్రాపర్టీ, తర్వాత వచ్చేసి ఇక్కడ కోకోనట్ సెల్ దాని కింద ఉన్నటువంటి డీటెయిల్స్. ఇది కోల్ బేస్డ్ మాట, ఇది వుడ్ బేస్డ్. ఇప్పుడు చూద్దాం ఇందులో హార్డ్నెస్ అంటే ఇందులో హార్డ్నెస్ అనేది ఎక్కువ ఎక్కువ శాతం ఉంటుంది అన్నమాట. అంటే తీయడానికి ఏదైతే ఈ మన కలరు, వాసన, ఆ తర్వాత కెమికల్స్ ఇవన్నీ రిమూవ్ చేయడానికి ఎక్కువగా ఉంటుంది అన్నమాట దాని యొక్క హార్డ్నెస్ అనేది, పర్ఫార్మెన్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసి కోల్ బేస్డ్ అంటే ఇది రాక్షసి బొగ్గు మాట. మనం కోల్ బేస్డ్ అని చెప్పేసి అని అంటే కనుక ఇది బొగ్గు, ఇది మీడియం. నెక్స్ట్ వచ్చి వుడ్ బేస్డ్, ఈ వుడ్ అనేది ఇది తక్కువ స్థాయిలో ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి సెకండ్ వన్ వచ్చేసి మైక్రో మైక్రో ప్రాసెస్ మాట. ఇది కోకోనట్ సెల్లో వచ్చేసేటప్పటికి హై, ఇక కోల్ బేస్డ్లోకి వచ్చేసేటప్పటికి మీడియం, వుడ్ బేస్డ్లోకి వచ్చేసేటప్పటికి లో. ఇప్పుడు next point just dust generation అన్నమాట. అంటే ఇందులో ఉన్నటువంటి డస్ట్ కూడా తీయడంలో ఇది ఇది కొంచెం పాత్ర అనేది వెరీ లో, అంటే కొంచెం తక్కువ ఉంటుంది డస్ట్. ఎందుగురించి అంటే డస్ట్ ఆల్రెడీ మనం ఫస్ట్ శాండ్ ఫిల్టర్లో తీసేస్తాం కాబట్టి ఇందులోనే కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట. ఇది చార్కోల్లో చూడండి, కోల్ బేస్డ్లోని ఇందులో మీడియం మాట. ఈ వుడ్ బేస్డ్లో వచ్చేటప్పటికి కొంచెం హై ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కానీ ఎక్కువగా మనం ఈ కోకోనట్ సెల్ అనేది దాని బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది ఈకో ఫ్రెండ్లీ. ఈకో ఫ్రెండ్లీ వచ్చేసేటప్పటికి చాలా ఎస్, దీని మార్క్ సైజు, దీని మార్కుకి వచ్చేసేటప్పటికి మార్కులు ఎస్ అంటే ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసేటప్పటికి ఇది కోల్ బేస్డ్లోకి వచ్చేసేటప్పటికి లెస్ అంటే బాగా తక్కువ ఇది. నెక్స్ట్ వచ్చి wood based. Wood based okay, ఇది కూడా గుడ్ మాట, పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ పరంగా కూడా చూసుకుంటే కనుక కోకోనట్ షెల్ అనేది ఇది మీడియం ప్రైస్ ఉంటుంది, దాని మీద బాగా తక్కువ. అది కోల్ బేస్డ్ అంటే కనుక మనం చెప్పుకున్నాం కదా రాక్షస బొగ్గు, ఇది మరీ తక్కువగా ఉంటుంది, చాలా తక్కువ. ఇది మనకి వుడ్ బేస్డ్ వుడ్ బేస్డ్ అయితే ఏదైతే చెక్కతో తయారు చేసినటువంటి బొగ్గు ఏదైతే ఉన్నదో అది కొంచెం కాస్ట్లీ మాట. ఇప్పుడు జస్ట్ ఎందు గురించి అంటే మీకు ఈ కార్బన్లో ఉన్నటువంటి డిఫరెంట్ ఏంటి, దానివల్ల ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేది దాని గురించి అని చెప్పేసి నేను ప్రత్యేకించి ఈ కోకోనట్ షెల్ గురించి ఇది నేను రెడీ చేశాను. దీని గురించి పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమవుతుంది అని చెప్పేసి. నెక్స్ట్ పాయింట్ మనం ఇప్పుడు డిజైన్లోకి వెళ్దాం. డిజైన్ స్టెప్స్ మాట. ఇప్పుడు మనం సేమ్ మనం ఇందాక ఫస్ట్లోని శాండ్ ఫిల్టర్కి ఏదైతే చెప్పుకున్నామో సేమ్ అదే విధంగా సిక్స్టీ అరవై కేజీల నీరు పది గంటల పనితీరు మాట. అంటే ఫ్లో రేటు మనం క్యూ వచ్చేసేటప్పటికి అరవై వేల లీటర్లు బై పది గంటలు, అంటే పది గంటల సేపు మనం యూజ్ చేయాలి కదా, అందు గురించి అని చెప్పేసి ఇది ఉదాహరణకి మీరు దీన్ని ఎంత కేఎల్ వేసుకున్నా సరే మీకు ఫార్ములా యాడ్ చేసేటప్పటికి మీకు అదే రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు six six thousand litres by hour మాట, అంటే M six M cube by hour మాట, అంటే ఆరు వేల లీటర్లు అనేది వస్తుంది. ఇప్పుడు మనం స్టెప్ సెకండ్ స్టెప్కి వెళ్దాం. సెకండ్ స్టెప్ చూడండి మీరు. Second step filter area, filter surface area లెక్కింపు. ఇప్పుడు మీకు ఫిల్టరేషన్ రేటు వి అంటే మీకు చెప్పాను కదా వెలోసిటీ అని చెప్పేసి. ఇది యాక్చువల్గా శాండ్ ఫిల్టర్లోకి వచ్చేసేటప్పటికి మనకి ఫిల్టరేషన్ వెలోసిటీ ఒకలా ఉంటుంది, ఇది కార్బన్ ఫిల్టర్లోకి వచ్చేటప్పటికి ఒకలా ఉంటుంది అన్నమాట. ఇక్కడికి వచ్చేసేటప్పటికి కార్బన్ ఫిల్టర్లోని fifteen M cube by hour by M square అన్నమాట. ఇది తంబ్ రూల్ వాల్యూ మాట కార్బన్ ఫిల్టర్కి ప్రత్యేకించి. ఇప్పుడు మనకి చూడండి ఇది నెక్స్ట్ ఇప్పుడు దాని దాని యొక్క ఫిల్టర్ ఏరియా తెలుసుకోవాలి కదా. Area area is equal to Q by V is equal to మనకి సిక్స్ సిక్స్ ఎం క్యూబ్ అని ఆల్రెడీ ఉన్నది కదా, బై మన వెలోసిటీ ఆల్రెడీ ఇది తంబ్ రూల్ ఫిఫ్టీన్ కదా, is equal to zero point four M square మాట. ఓకేనా. ఇప్పుడు మనకు ఫ్లో రేట్ తెలిసింది, వెలోసిటీ తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి ట్యాంక్ యొక్క డయామీటర్ లెక్కింపు తెలియాలన్నమాట. ఇప్పుడు చూడండి మీరు, ఇది దీనికి ఫార్ములా సేమ్ నేను శాండ్ ఫిల్టర్లో ఏదైతే ఫార్ములా సేమ్ ఫార్ములా అన్నమాట. D is equal to root four into A A by pi మాట, is equal to root four into zero point four. మనకి ఇదిగోండి జీరో పాయింట్ ఫోర్, ఇది ఏదైతే జీరో పాయింట్ ఫోర్ ఉన్నదో ఆ zero point four by three by one four అంటే పై అంటే three by one four is equal to root zero point five zero nine is equal to zero point seven one M. దీన్ని మనం మీటర్స్లోంచి ఎంఎంలోకి తీసుకొచ్చేటప్పటికి ఇది మనకి ఎంత వస్తుంది, ఏడు వందల పది ఎంఎం వస్తుందన్నమాట ట్యాంక్ డయామీటర్ లెక్కింపుకు వచ్చేసేటప్పటికి. ఇప్పుడు ట్యాంక్ వాల్యూమ్ అనేది చూద్దాం ఎంత ఉన్నదని. సేమ్ ఫార్ములా ఫార్ములా ప్రకారంగానే ఏదన్నా మనం దాని యొక్క డైమెన్షన్ కానీ ప్రతిదీ కూడా లెక్కించడం జరుగుతుంది. ఇప్పుడు volume is equal to pi into D D by two whole square into height head height మాట ఇది height is equal to three point one four into zero point three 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 five five whole square into one. ఇప్పుడు చూడండి ఇక్కడ is equal to zero point three nine five M cube. దీన్ని మనం లీటర్స్లోకి ఎంత వచ్చింది మనకి త్రీ నైంటీ ఫైవ్ లీటర్స్ అనేది వచ్చిందన్నమాట. అంటే ఈ ఫార్ములా మనం మొత్తం అంతా కూడా పైన ఉన్నటువంటి వెలోసిటీ, ట్యాంక్ డయామీటరు, నెక్స్ట్ వచ్చేసి పైన ఉన్నటువంటి ఏరియా మొత్తం అన్నీ కూడా కాల్కులేషన్ చేసేటప్పటికి మనకు లీటర్స్ ఎంత వచ్చింది, ఇది త్రీ నైంటీ ఫైవ్ లీటర్స్ అనేది వచ్చిందన్నమాట. ఇప్పుడు మనం మీడియా ఏ మీడియా ఎంపిక చేస్తే బెస్ట్ అనేది ఇప్పుడు చూద్దాం మనం. చూడండి మీరు అంటే ఎంత ఎంత మీడియా మనం ఇందులో యూజ్ చేయాలి ఈ త్రీ నైంటీ ఫైవ్ లీటర్స్కి. చూడండి మనం మనం యాక్చువల్గా నేను మీకు అంటే కోకోనట్ షెల్ గురించి ఎగ్జాంపుల్ చెప్పాను, కాకపోతే ఇందులో ఎంత మీడియా అనేది యూజ్ చేయాలనేది దానికి ఎగ్జాంపుల్గా జిఏసి. ఇప్పుడు కార్బన్ అనేది ఇది ఇందులోనే ninety five ninety percent carbon use చేయాలన్నమాట, అంటే మూడు వందల యాభై ఐదు లీటర్లు. ఇప్పుడు ఇందులోని సపోర్టెడ్ ట్యాంక్ కిందన బేస్ మీకు కింద ఇమేజ్లో చూపించాను కదా, ఆ బేస్ కిందన ఈ గ్రావెల్స్ అనేది టెన్ పర్సెంట్ వేయాలన్నమాట. ఎందు గురించి అంటే పైన వేసినటువంటి బొగ్గు నిలబడడం గురించి గ్రావెల్స్ ఒక నలభై లీటర్లు బొగ్గు వేయాలన్నమాట. అప్పుడే ట్యాంక్ కిందన సపోర్ట్నెస్గా ఇది సపోర్టెడ్ మాట. ఈ గ్రావెల్స్ అనేది ఈ బొగ్గును పట్టుకోవడానికి కింద ఉండేటువంటి ఒక లేయర్ సపోర్టెడ్గా వేస్తాం అన్నమాట. నెక్స్ట్ మనం బ్యాక్ వాష్ మన సేమ్ ఎందు గురించి అంటే మనం ఎప్పుడు కూడా బ్యాక్ వాష్ రిన్స్ రెండు చేయాలి కాబట్టి బ్యాక్ వాష్ ఫ్లో కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో బ్యాక్ వాష్ ఫ్లో ఏదైతే బ్యాక్ వాష్కి డిజైన్ ఏదైతే ఉన్నదో velocity twenty five M cube by hour by M square. మీరు దీన్ని సేమ్ మీరు పెద్ద సైజు ఎక్కువగా కన్జంప్షన్ చేద్దాం లేకపోతే ఎక్కువ పెద్ద డిజైన్ చేద్దామని అనుకున్నా సరే మీకు సేమ్ ఫ్లో అనేది ఈ వెలోసిటీ అనేది సేమ్ థంబ్ రూల్ కింద ఇదే వర్కింగ్ ప్రిన్సిపల్ అవుతుంది అన్నమాట. మీకు back wash flow area into velocity is equal to zero point four into twenty five is equal to ten M cube by hour. అంటే టెన్ ఎం క్యూబ్ ఉంటేనే కానీ మనకు అక్కడ బ్యాక్ వాష్ చేసుకోవడానికి పనిచేయదు. ఇప్పుడు మీడియా ఎంపిక, ఇప్పుడు మీడియా చూడండి, మీడియం ఇప్పుడు లేయర్స్ ప పరంగాన ఇందాక మీకు చెప్పాను కదా ఎన్ ఎన్ని లీటర్స్ అనేది, ఇప్పుడు ఎంత ఎంఎం మనం యూజ్ చేయాలనేది, ఇది పరిమాణం ఎంత ఎంఎం యూజ్ చేయాలి, ఇది దాని యొక్క అసలు ఏం చేస్తుంది ఈ ఈ లేయర్ ప్రకారంగా వేసేటువంటి మీడియాలోని అది చేసేటువంటి వర్కింగ్ మాట. చూడండి, యాక్టివేటెడ్ కార్బన్ ఇది zero point six to one point two mm వరకు సైజు మాట. ఇది size zero point six to one point two mm size మాట. ఇది ఏం చేస్తుంది యాక్చువల్గా ఈ కార్బన్ ఇందర ఫస్ట్ మీకు చెప్పాను కదా, వాసన, కలరు, క్లోరిన్ తొలగింపుకి ఇది యూజ్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రావెల్. ఈ గ్రావెల్స్ మీకు చెప్పాను కదా, చిన్న గులకరాళ్ళు, ఇది ఫోర్ టు ట్వంటీ ఎంఎం మాట. ఇది బాటమ్ సపోర్టు, బాటమ్ సపోర్ట్ కోసం మాత్రమే ఇది యూజ్ యూజ్ కింద పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందాక ఫస్ట్లో నేను ఇంత ముందు వీడియోలో కూడా చెప్పాను, ట్యాంకు జస్ట్ నార్మల్ సైజెస్ తోటి మనకి ఎంత డైమెన్షన్లో సరిపోతాయి అని చెప్పేసి. ఇది చూడండి ఏరియా ఎం స్క్వేర్, ఇది అప్రాక్స్ డయామీటరు, ఇది వచ్చేసేటప్పటికి ఇంచెస్ మాట. ఇక్కడ మీరు చూడండి zero point four M square అనేటప్పటికి జీరో పాయింట్ సెవెన్ వన్ అంటే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ మనకి ఫిల్టర్ అనేది కావాల్సి వస్తుంది అన్నమాట. ఇప్పుడు జీరో పాయింట్ ఎం స్క్వేర్కి జీరో పాయింట్ ఎయిట్ మీటర్స్ అంటే థర్టీ టూ ఇంచెస్ మాట. ఇక్కడ చూడండి వన్ ఎం స్క్వేర్కి one point one three diameter మాట, ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఇంచెస్. ఇక్కడ టూ టూ ఎం స్క్వేర్కి వన్ పాయింట్ సిక్స్ డయామీటర్ ఉన్నటువంటిది ఇక్కడ సిక్స్టీ త్రీ ఇంచెస్ మాట. ఓకే, ఇప్పుడు మీకు ట్యాంకు ఇప్పుడు టోటల్గా మీకు దీని మీద సబ్జెక్ట్ అర్థమైందని చెప్పేసి అనుకుంటా. మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు మెసేజ్ కామెంట్ రూపంలో తెలియజేస్తే కనుక నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు యాక్చువల్గా మొత్తం టోటల్ చేసాం కదా, దాన్ని ఒకే ఒక షీట్లో కనుక సింపుల్గా తీసుకోవాలని అంటే కనుక దాన్ని సమ్మరీ, క్విక్ సమ్మరీ అని చెప్పేసి చూడండి. ఇక్కడ ఫ్లో రేటు, మనం ఫ్లో రేట్ తీసుకున్నాం కదా six M cube by hour మాట. ఇప్పుడు ఫిల్టరేషన్ రేటు ఫిఫ్టీన్, ఇది తమ్మురులు అన్నాం కదా, fifteen M cube by hour by M square మాట. ఫిల్టరేషన్ ఏరియా, మనం ఫిల్టరేషన్ ఏరియా కూడా కాల్కులేషన్ చేస్తే వచ్చింది కదా zero point four M square. ఇప్పుడు ట్యాంక్ డయా, మన ట్యాంక్ డయా కూడా మనం కాల్కులేట్ చేసాం కదా జీరో పాయింట్ ఫోర్ ఎం స్క్వేర్కి ఎంత కావాలి ఏంటి అనేది, దానికి seven seven ten mm twenty eight inches, అంటే ఇది ఎంఎంలోని, ఇదైతే కనుక ఇంచెస్లోని. ఇది మీడియా వాల్యూమ్ మాట. మనం చెప్పుకున్నాం కదా ఎంత వాల్యూమ్ కావాలని, దీన్ని త్రీ నైంటీ ఫైవ్ లీటర్స్ మాట. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు గ్రావెల్స్ ఎంత పర్సెంట్, జిఏసి కార్బన్ మామూలుగా ఎంత పర్సెంట్ అనేది కూడా నేను పైన మీకు చూపించాను. ఇప్పుడు back wash flow, back wash flow కూడా దానికి ప్రెజర్ అసలు ఎంత కావాలి ఎంత ఫ్లో కావాలనేది కూడా చెప్పాను కదా, దానికి ten M square by hour మాట. Thank you friends. నేను ఈరోజు sand sand filter carbon filter గురించి, నిన్న శాండ్ ఫిల్టర్, ఈరోజు కార్బన్ ఫిల్టర్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేశాను. రేపు నేను మీకు సాఫ్ట్నర్, అసలు సాఫ్ట్నర్ టోటల్ సాఫ్ట్నర్గా మనకి ఒకవేళ ఎంత కన్జంప్షన్ వాటర్ అయితే గనక దానికి ఎంత రెజిన్ పడుతుంది, దానికి ఎంత మోటార్ అనేది మనం యూజ్ చేయాలి అనేది డెప్త్గా మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. Thank you, thank you so much.